Bigg Boss season 9 ముచ్చటగా మూడో శనివారానికి వచ్చేసింది. ఇక శనివారం వచ్చిందంటే హోస్ట్ నాగార్జున వస్తారు, వాయింపు స్టార్ట్ చేస్తారు. అయితే ఈ వారంలో సంజన ఎలిమినేట్ కాగా ఆమెను స్టేజ్ మీదకి పిలవడంతో నేటి ఎపిసోడ్ ప్రారంభమైంది. స్టేజ్ మీదకి చేతులు పట్టుకుని మరీ స్వాగతం పలికారు మన్మధుడు నాగార్జున. ఎవరైనా ఎలిమినేట్ అయితే బాధపడతారు, కానీ ఆమె మొహం మాత్రం వెలిగిపోయింది. నాగార్జున కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది. మీరు హౌస్ లో ఉండాల్సిందిరా, ఎంజాయ్ చేసేవారు, వాళ్ళైతే నన్ను గన్ తీసి షూట్ చేసేట్టుగా ఉన్నారు అని అన్నది. ఏం చేస్తాం, హౌస్ నిర్ణయం కదా, ఏం చేయలేం అని అన్నారు నాగార్జున. దాంతో సంజన, లేదు సార్, నేను ఎలిమినేట్ కావడానికి అంత బ్యాడ్గా ఏం చేశానో అర్థం కావడం లేదు అని అన్నది. నేను సరదాగా ఎంటర్టైన్ చేశాను, నేను చేసింది 10%, ఇంకా 90% దాచిపెట్టాను, ఏదోటి చేయాలని చేయి దురద పెడుతుంది సార్ అని అన్నది. ఆ తర్వాత హౌస్తో మాట్లాడించారు నాగార్జున. అయితే ఓవరాల్ గా ఈ సంజన మిడ్ వీక్ ఎలిమినేషన్, తిరిగి హౌస్ లోకి రావడం, ఆమె కోసం హౌస్ మేట్స్ చేసిన త్యాగాలు, నాగార్జున మాట్లాడిన మాటలు, ఇవన్నీ చూస్తే టోటల్ గా ఏదో స్క్రిప్టెడ్ వర్షన్ అనేట్టుగానే సాగింది. సంజనను హైలైట్ చేయడానికి ఈ ఎపిసోడ్ అనేట్టుగా సాగింది. ఫస్ట్ అంతా హౌస్ నుంచి ఎలిమినేట్ సంజనతో మాట్లాడేద్దాం, వెళ్లే ముందు హౌస్ లో ఉన్న వాళ్ళలో ఎవరు ఏం మార్చుకోవాలో ఒక్కొక్కరి గురించి చెప్పు అని సంజనని అడిగారు నాగార్జున. దాంతో సంజన ఎవరి గురించి ఏం చెప్పిందంటే,